ఓం అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రిపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీగుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివశర్మ ప్రయాణిస్తున్నటువంటి ఆ విమానం అప్సరసల లోకాన్ని దాటి కాస్త ముందుకు వెళ్ళింది. అక్కడ ఇంకొక లోకం కనబడింది. ఆ లోకానికి వెళ్ళగానే అక్కడ ధగ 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 వెలిగిపోతున్న ఒక పుణ్యాత్ముడు కనబడ్డాడు. మహాజ్యోతి స్వరూపంతో ఉన్నాడు ఆయన. ఇప్పటి వరకు యముణ్ణి చూశాను, ఇంద్రుణ్ణి చూశాను, ఇప్పుడు ఇంకొకళ్ళని చూస్తున్నాను. ఈ చూడబడినటువంటి వాడు ఎవరండి అని అడిగాడు ఆయన. అడిగితే ఆ చూడబడినటువంటి వాడు ఈయన ఎవరండి అని అడిగితే ఆయన గురించి తెలియదా? ఈయనని అగ్ని అని అంటారు. ఈయనుంటేనే వంట, వంట జరిగితేనే కడుపులోకి ఆహారం వెళుతుంది. వంట చేయాలన్నా, పెంట తగలబడ్డాలన్నా, లేదా పెంటను తగలబెట్టాలన్నా, యజ్ఞంలో మంటగా ఉండాలన్నా, కడుపులో ఆకలి మంటగా ఉండాలన్నా ఆయన చేసే పనులేనయ్యా మహాత్ముడు. ఆ మహాత్ముడి పేరు వైశ్వానరుడు, ఆయన అగ్నిదేవుడని అంటారు. ఈ లోకం అర్చిష్మతి అనేటటువంటి పేరు ఉన్నటువంటి అగ్నిలోకం. ఈ అగ్నిలోకానికి ఒక పేరు ఉంటుంది, దాని పేరు అర్చిష్మతి అని చెప్పారు. అలా వాళ్ళు చెప్పగానే శివశర్మ అడిగాడు, మహాత్ములారా, ఈయన ఏం పుణ్యం చేసుకున్నాడని అగ్ని అయ్యాడో కాస్త వివరించండి అని అడిగాడు. అయితే చెప్తాం వినవయ్యా అని వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారు. ఈ పుణ్యాత్ముడి యొక్క పూర్వచరిత్ర విను. అగ్ని అనేటటువంటిది అది ఒక పదవి. ఆ అగ్నిహోత్రుడు అనేటటువంటిది అది నిజానికి ఒక పేరు కాదయ్యా. అగ్నిహోత్రుడు అంటే అది ఒక పదవి. పూర్వము చాలామంది ఈ అగ్నిహోత్రుడి పదవిలో ఉన్నారు. ఇప్పుడు ఆ అగ్నిహోత్రుడి పదవిలో ఉన్నటువంటి ఆయన పేరు వైశ్వానరుడు. ఒకప్పుడు నర్మదా నదీ తీరంనందలి ఆ నర్మపురము అనేటటువంటి ఒక ఊరు ఉండేది. ఆ ఊళ్ళో విశ్వానరుడు అనేటటువంటి ఆయన ఒక ఆయన ఉండేవాడు. ఆయన పేరు విశ్వానరుడు, వైశ్వానరుడు కాదు, విశ్వానరుడు. ఆయన చాలా పెద్ద గొప్ప శివభక్తుడు. ఆయన మహర్షి, ముని. ఆయన వేదాధ్యయనం చేశాడు, శాస్త్రాలు తెలుసున్నటువంటి వాడు, శాస్త్ర అర్థాలు కూడా తెలుసున్నటువంటి వాడు. ప్రస్తుతానికి అంటే ఈ కథాంతరంలో ఆయన బ్రహ్మచర్యాశ్రమంలో ఉన్నాడు. ఒకానొక రోజున ఆయన ఒక చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తున్నాడు. మనకి 4 రకాల ఆశ్రమాలు ఉన్నాయి కదా, బ్రహ్మచర్య ఆశ్రమము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమము అని 4 ఆశ్రమాలు ఉన్నాయి కదా. ఈ నాలుగింటిలో శ్రేష్టమైనటువంటి ఆశ్రమం ఏది అని ఆలోచించాడు ఆ చెట్టు కింద కూర్చుని. అన్ని ఆశ్రమముల్లో ఉన్నటువంటి గుణదోషములు అంటే మెరిట్స్ డిమెరిట్స్ అంటారే, అవన్నీ కూడా ఒక్కసారి విచారించుకున్నాడు, వాటిని ఎంచుకున్నాడు. ఆయన అనుకున్నాడు, ఈ 4 ఆశ్రమముల్లోని కూడా గృహస్థాశ్రమమే అన్నింటికన్నా ఉత్తమమైనది. ఎందుకంటే గృహస్థాశ్రమం చేస్తే మిగతా ఆశ్రమాల తాలూకా ధర్మాలన్నీ కూడా గృహస్థాశ్రమంలో పాటించవచ్చు, కానీ మిగతా ఆశ్రమాల్లో గృహస్థాశ్రమ ధర్మం పాటించలేము. అందుకని గృహస్థాశ్రమమే అన్నింటికన్నా ఉత్తమమైనది అని ఒక నిశ్చయానికి వచ్చాడు. వచ్చి పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు ఆయన. అనుకుని తనకు అన్ని విధాలా తగినటువంటి యువతి ఎవరా అని ఆ ఒక యువతీలలామను పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ పేరు శుచిష్మతి. అగ్నిహోత్రాది కర్మలు నిర్వహించాలంటే పక్కన భార్య ఉండాలండి. అందుకని ఆ శుచిష్మతి అనేటటువంటి ఆ యువతీలలామను పెళ్లి చేసుకున్నాడు. ఆ శుచిష్మతిని వివాహం చేసుకున్న తర్వాత పూర్వాహ్నే దైవికం కర్మ సోకరోత్ కర్మకాండవిత్ మధ్యందినే మనుష్యాణం పితॄణాం పితృనామం అపరాహ్నకే అని ప్రతిరోజు పొద్దున్నే దైవకర్మను, మధ్యాహ్నం మనుష్యకర్మను, అపరాహ్నం అంటే మధ్యాహ్నం 12 దాటిపోయాక పితృకార్యాన్ని నిర్వహిస్తూ ఉన్నాడు. భార్య ఉన్నది కాబట్టి పక్కనే. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యం ఎప్పుడూ కూడా మధ్యాహ్నం 12 దాటాక దానిని అపరాహ్నం అని అంటారు. అప్పుడే చెయ్యాలి. తిథిని ఈ విషయంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. సరే, వివాహం అయ్యింది ఆయనకి. వివాహం అయిన తర్వాత ఆ శుచిష్మతితో కలిసి విశ్వానరుడు నిత్య నైమిత్తిక కర్మలన్నీ కూడా నిర్వహిస్తున్నాడు. వారి దాంపత్య జీవితం అన్యోన్యంగా సాగిపోతుంది. కానీ శుచిష్మతికి ఒక మానసిక వేదన ఆ దుఃఖితురాల్ని చేసేస్తుంది. ఆ వేదన ఏమిటి అంటే, వారికి వివాహం జరిగి అప్పటికి 16 సంవత్సరాలు అయిపోయింది, సంతానం లేదండి. ఏమయ్యా, ఎవరి గురించి చెప్పినా ఈ సంతానం లేదనే విషయంతోనే ప్రారంభిస్తావా అని అడక్కండి. అప్పట్లో సంతానం కలగడం కష్టంగా ఉండేది, ఇప్పుడు ఆపడం కష్టంగా ఉంటుంది. ఒకానొక రోజున శుచిష్మతి తన భర్తతో, ఏమండి, శివుడు లాంటి ఒక కొడుకుని నాకు అనుగ్రహించండి అని ప్రార్థించింది. ఆవిడ భర్తను అలా అడుగుతున్నటువంటి అదే సమయానికి నారద మహర్షుల వారు వీరి యొక్క ఆశ్రమానికి వచ్చారు. అప్పుడు వీళ్ళు వచ్చినటువంటి ఆ దేవర్షికి అతిథి సత్కారాలన్నీ చేసి, మాకు పుత్ర సంతానం కావాలి, పుత్ర సంతానం కావాలంటే ఏం చెయ్యాలి మహానుభావ అని అడిగారు. అడిగితే కొడుకులు కావాలంటే దానికి ఒక సులభమైనటువంటి ఉపాయం ఉంది. శివుణ్ణి, పరమశివుణ్ణి భక్తితో ఉమ్మెత్త పువ్వులతో పూజిస్తే, విడిచిపెట్టకుండా పూజిస్తే, శివుణ్ణి ఉమ్మెత్త పువ్వులతో అతి భక్తితో పూజిస్తే వాళ్ళకి పుత్ర సంతానం కలుగుతుంది. ఉమ్మెత్త పువ్వులతో 40 రోజుల పాటు విడిచిపెట్టకుండా శివలింగాన్ని పూజిస్తే కొడుకు పుట్టి తీరుతాడు. అదే కూతురు కావాలంటే ఏం చేయాలి? జిల్లేడు పువ్వులతో 40 రోజుల పాటు శివుణ్ణి పూజిస్తే తప్పనిసరిగా కూతురు పుడుతుంది. అయితే ఈ పూజ పరమ భక్తితో చెయ్యాలి. ఆ పూజ చేసేటప్పుడు ఈ సెల్ ఫోన్లు, మొబైల్ ఫోన్లు, మిగతా పటాటోపం ఏమీ ఉండకూడదు. కేవలం ఈ మనస్సు, తనువు ఇవన్నీ కూడా త్రికరణ శుద్ధిగా మొత్తం అన్ని రకాలుగాను కూడా కేవలం శివుడే ఉండాలి. శరీరం నిండా శివుడు నిండిపోవాలి. కేవలం ఆయన మాత్రమే కనబడాలి. అత్యంత భక్తితో అలా చేస్తే తప్పకుండా కొడుకు కావాలనుకున్నటువంటి వాళ్ళకి ఉమ్మెత్త పువ్వులతోనూ, కూతురు కావాలనుకున్నటువంటి వాళ్ళు జిల్లేడు పువ్వులతోటి 40 రోజుల పాటు భక్తితో శివుని పూజిస్తే తప్పనిసరిగా పుడతారు. కొంతమందికి వారు చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా ఏ పూజ చేసినా అసలు సంతానమే కలగదు. అప్పుడేం చేయాలి? నీ కర్మయోగం వల్ల నీకు పుత్ర సంతానం లేదు, అందువల్ల నీకు సామాన్య పద్ధతి చాలదు. అందువల్ల నువ్వు ఏం చేస్తావో తెలుసా విశ్వానర, నువ్వు ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళిపో, అక్కడికి వెళ్ళి అక్కడ శివలింగానికి పూజ చేయమన్నాడు. సరే, విశ్వానరుడు ఆ శుచిష్మతిని ఇంటి దగ్గరనే విడిచిపెట్టి వారణాసికి చేరుకున్నాడు. వారణాసికి చేరుకున్న తర్వాత గంగలో స్నానం చేసి విశ్వేశ్వరుని దర్శనం చేసుకుని మణికర్ణికను చూశాడు. విశ్వనాథుడితో సహా అక్కడ ఉన్నటువంటి అన్ని లింగములను దర్శించాడు. అక్కడ ఉన్నటువంటి కుండములన్నింటిలోనూ, జ్ఞానవాపి బావిలోనూ, సరస్సులలోనూ స్నానం చేశాడు. ఢుండి గణపతి, సాక్షి గణపతి, దండపాణి, కాలభైరవుడు, బిందుమాధవుడు, లోలార్కాది ఆదిత్యులు వీళ్ళందరికీ కూడా నమస్కారం చేశాడు. ఆ తర్వాత జరిగినటువంటి కథాక్రమం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీ కాశీ విశ్వనాథ భగవాన్ కీ జై.